మిథున రాశి. మిథున రాశి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏమిటి అంటే ఒక ఆడ మగ ఇద్దరు కనిపిస్తారు. సాధారణంగా మనము ఈ మధ్యకాలంలో చూసుకుంటే మిథునం అనేటువంటి సినిమా ఉంది. దాంట్లో ఎలా అంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా భూలోకానికి వచ్చి వారికి ఏం కావాలో అవే వారే పండించుకొని, వారే వండించుకొని, వారే తయారు చేసుకొని ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటి క్రమంలో ఈ యొక్క మిథునం అనేటువంటి వీరు కూడా అంతే అన్నమాట. ఎప్పుడూ కూడా పరస్పర సహాయ సహకారాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇట్టి మిథున రాశి వారికి సంబంధించి బుధుడు ఈ యొక్క రుచక యోగంలో కుజగ్రహంతో కలిసి ఉన్న కారణం చేత విశేషంగా వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. బుధుడు వ్యాపారానికి అధిపతి. కాకపోతే నూతనంగా ఏవైనా వ్యాపారం ప్రారంభించడం ఈ యొక్క మిథున రాశి వారికి అంత శ్రేయస్కరం కాదు. గతంలో ఉన్నటువంటి వ్యాపారాలు దిగ్విజయవంతంగా మీరు ముందుకు తీసుకెళ్ళవచ్చు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం వారి వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైంని బట్టి ఇంకా డీటెయిల్డ్గా మనం తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.